హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్. కొత్తగా అయితే ఇండిపెండెంట్ ఖాళీ స్థలం అయితే తీసుకొచ్చాడు యనమలకుదురు ఏరియాలో అండి. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అవుతామండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. యనమల కుదురులో దొంక రోడ్లో అయితే ఇది వచ్చిందండి. సెంటు వచ్చేసరికి 21 లక్ష అయితే చెప్తున్నారు. ఇది 110 గజాలు, 95 గజాలు రెండు ఉన్నాయండి. రెండు బిట్లు అయితే వచ్చినాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇంటి ముందు 30 అడుగుల రోడ్డు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది రేట్ వచ్చేసరికి సెంటు 21 లక్ష అయితే చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు. ఇంటి ముందు 33 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో చాలామంది ఈ ఏరియాలో కావాలని ల్యాండ్ అడుగుతున్నారండి చాలా వరకు. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. ఇది పడమర ఫేసింగ్ అయితే ఉందండి. ఇది రెండు బిట్లు, 110 గజాలు ఒకటి, 95 గజాలు ఒకటి, రెండు బిట్లు అయితే ఉన్నాయండి. కనబడుతుంది సిమెంట్ రోడ్డు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. Thank you. PVM.